ఈ కోతుల నుంచి, అడవి పందుల నుంచి ఎన్ని ఉపాయాలు చేసినా మళ్ళీ ఆ సమస్య మాకు క్లియర్ అవడం లేదు కదా. కోతులు అయితే మేము ఉన్నంతసేపు చెట్ల మీద ఉండి తోలుతుంటే కొంత దూరం వెళ్తున్నాయి. మేము ఎటైతే వెళ్ళిపోయిన వెంటనే, ఎప్పుడైతే బైక్ స్టార్ట్ చేసి వెళ్ళిపోయామనుకుంటే వెంటనే చేలోకి వచ్చి తినేస్తున్నాయి. రోజంతా ఎంత కాసుకొని ఉంటాము, దీనికి ఎన్ని ఉపాయాలు చేసినా ఫలితం ఇవ్వట్లేదు. ఒక్కొక్కసారి చేలోకి వస్తున్నాయి, చెట్ల మీదకి వెళ్తున్నాయి. ఇంతకు ముందు వీడియోలో చిన్న పిల్లలు వెలిగించే చిన్న బాంబులతో మీకు ఒక రాయి కట్టి విసరడం అనేది చెప్పాను. అది కొంతవరకు పనిచేసింది. అవి అలవాటు పడిపోయి, ఆ సౌండ్కి అలవాటు పడిపోయి అసలు జరగట్లేదు. చెట్టు మీదకి వెళ్ళి తిరగ మనకి ఎక్కిరిస్తున్నాయి అవి. మళ్ళీ ఆయన కోసం మరో ఉపాయం ఏం చేసామంటే, ఇగో ఇలాంటి కర్ర ఒకటి తీసుకొని ఈ తాటాకు బాంబులు కట్టాం. చిన్న బాంబులకి అవి జడట్లేదు. తాటాకు బాంబులు దీనికి టేప్ వేసి చుట్టి ఈ ఒత్తి వెలిగించి ఇలాగ చెట్టు మీదకి విసిరితే ఈ కర్రలు చెట్టు మీద ఉంటుంది కదా, ఉండిపోతుంది ఆ చెట్టు కొమ్మల్లో ఉండిపోవడం వల్ల అక్కడ పేలుతుంది అనమాట. పేలితే కొంతవరకు జడుస్తున్నాయి, సౌండ్ ఎక్కువ వస్తుంది కదా, జడుస్తున్నాయి. అయితే ఇది ఉన్నంతసేపు అవి తోలడానికైతే ఈ సిస్టమ్ ఉపయోగపడుతుంది. ఇదిగోండి, అన్ని కర్రలకి ఇలా పెట్టుకుంటాను. ఒక 10-20 కర్రలకి ఖాళీగా ఉండేటప్పుడు అవి పెట్టుకుని ఉంచి అవి ఉంచి వస్తే ఆ చెట్ల మీదకి ఎక్కి అవి దిగట్లేదు. ఆ టైంలో వెలిగించి ఈ ఉపాయం చేస్తున్నాను. అయితే ఈ తాటాకు బాంబులు ఎవరైతే తయారు చేసి మనకి ఇచ్చారో అతనే మనకు ఒక ఉపాయం చెప్పాడనమాట. ఇప్పుడు మనము వెళ్ళిపోయిన తర్వాత కూడా ఒక అరగంట తర్వాత, ఒక గంట తర్వాత పేలే విధంగా ఈ తాటాకు బాంబు పేలే విధంగా ఇప్పుడు ఒక 4 5 అక్కడ ఒకటి అక్కడ ఒకటి కొంత దూరంలో పెట్టి మనం వెళ్ళిపోయిన తర్వాత ఒక పావు గంట తర్వాత, అరగంట తర్వాత ఒకటి పేలడం, ఒక గంట తర్వాత ఇంకొకటి పేలడం, అలాగే చేయడానికి ఒక ఉపాయం చెప్పాడు ఆయన. ఆ ఉపాయం ఏంటనేది ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను నేను. మనం వెళ్ళిపోయిన తర్వాత ఒక అరగంట తర్వాత, గంట తర్వాత ఈ తాటాకు బాంబులు, తాటాకులతో చేసే ఈ బాంబులు పటాస్కాయలు ఉంటాయి కదా, ఇవి మనకి కొనుక్కుంటే దొరుకుతాయి. ఇవి పేలే విధంగా ఉపాయం ఏంటంటే దానికి కొబ్బరి పీచు కావాలి ప్రధానంగా. ఈ కొబ్బరి పీచుతో మనము తాడు అల్లిక చేసుకోవాలి. కొబ్బరి పీచు తాడును మనం అల్లాలి. ఇదిగోండి, ఇలా ఇలా అల్లుకుంటే కాయ నుండి మనం కొబ్బరి ముదరకాయ నుండి తీసిన కొబ్బరి పీచు అల్లుకుంటే తాడు మనమే అల్లుకోవాలి. ఎందుకు అల్లుకోవాలి? మార్కెట్లో దొరికిన తాడు ఉపయోగించవచ్చు అంటే అది వీలు కాదు, చెప్తాను మీకు. తాడు స్వయంగా మనం కొబ్బరి పీచు, కొబ్బరికాయ తీసిన తాడుని బాగా ఎండున్న పీచు కావాలి, లేదా తీసిన తర్వాత ఎండైనా ఎండబెట్టుకోవాలి. ఎండబెట్టుకొని మనము ఈ తాడుని ఈజీగా చేసుకోవచ్చండి. ఇలా రెండు కొనలు చేస్తే దీన్ని రెండు కొనలు ఇలా పేముకుంటా ఇదిగోండి.
షాపుల్లో దొరికే కొబ్బరి తాడు అది వెలగదు, అది ఎందుకంటే దాన్ని నానబెట్టి అది తయారు చేస్తారు కాబట్టి అది ఆరిపోతుంది మధ్యలోనే. ఇలాగ స్వయంగా మాత్రమే తయారు చేసుకోవాలి తాడుని.
ఇది ఏం పెద్ద కష్టమైన పని ఏం కాదు. ఇప్పుడు మీకు చూపిస్తుండగా ఇంత తాడు అల్లేసాను. ఇది అల్లుకున్న తర్వాత ఒక దారం మనం యాక్చువల్గా దుకాణాల్లో పొట్లాలు కట్టడానికి ఉపయోగిస్తారు ఈ పురుతాడు. ఈ పురుతాడుని మనం కట్టుకోవాలి, దీన్ని ఉపయోగించాలి. దాన్ని ఎండింగ్ చేసి కట్టుకోవచ్చు. దారాన్నైనా కాటన్ దారాన్ని పాలిథిన్ గట్రా ఉపయోగించకూడదు, ప్లాస్టిక్ దారం ఉపయోగిస్తే సరిగ్గా కాలదు. ఇప్పుడు దీన్ని ఇలా తాడు అల్లుకున్నాం కదా, తాడు అల్లుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని మనం ఒక అంచనా వేసుకోవాలి. మనం ఫస్ట్ ఒక తాడు ముట్టిస్తాం, తాడు కొనక ముట్టిస్తాం. కొనక ముట్టిస్తే ఇంత దూరం కాలడానికి ఎంత టైం పడుతుంది, లేదా ఇంత తాడు కాలడానికి ఎంత టైం పడుతుందని మనం ముందే క్యాలిక్యులేషన్ చేసుకోవాలి. అంటే తాడు ఖాళీ తాడు వెలిగించి మనం చూసినట్టయితే ఈ తాడు ఓ 10 సెంటీమీటర్లు, 100 mm, ఒక లేకపోతే ఒక 5 ఇంచీలు, ఒక 6 ఇంచీలు తాడు, ఒక 6 ఇంచీలు, ఒక అడుగుతో ఒక అరడుగు తాడు కాలడానికి ఎంత టైం పడుతుంది, అడుగు తాడు కాలడానికి ఎంత టైం పడుతుంది, అలాగే మనం తెలుసుకున్న తర్వాత ఇప్పుడు ఒక అరడుగు దూరంలో ఇంత దూరం ఇక్కడ నుంచి ఇది 6 ఇంచీలు అనుకోండి. ఈ 6 ఇంచీలు అయితే ఇదిగోండి ఈ పటాకాయలు ఉన్నాయి కదా, ఈ పటాకాయని ఇలా పెట్టి దీన్ని కట్టుకో. ఒత్తి దీని కిందకు వచ్చేటట్టు ఇలా దిగువ పక్క ఉండేటట్టు మనం దీనికి ఇలాగ ఈ పూర్తాడుతో కట్టుకో. కొంచెం అది జారిపోకుండా జాగ్రత్తగా రెండు వైపుల నుంచి కట్టుకో. ఇలా కట్టుకున్నాం కదండి. కట్టుకున్న తర్వాత ఈ ఒత్తికి కూడా ఈ తాడును ఆనించి ఒత్తికి మళ్ళీ కట్టాలి, ఎందుకంటే ఒత్తి దూరం అయిపోద్ది కదా. అలా దూరం అయిపోకుండా ఇదిగోండి ఈ ఒత్తి ఉంది కదా, ఒత్తి తాలూకా ఒత్తి ఉందా, తాటాకు తాటాకు బాంబు ఇది. ఈ బాంబుకి ఒత్తి ఉంది. ఈ ఒత్తికి మనము ఈ తాడుకి ఆనించి ఒత్తిని కట్టుకోవాలి.
పురితాడే ఉపయోగించాలి. పురితాడు ఉపయోగిస్తే కాలుతుంది. ఇప్పుడు చూసారా, ఈ తాటాకు బాంబు ఈ తాడుకి కట్టాను, దాని తాలూకు ఒత్తిని ఈ తాడుకి కట్టాను. ఇప్పుడు ఇది ఒక అరడుగు అనుకుందాం, 6 ఇంచీలు, నేను కొలవలేదు. ఇప్పుడు ఇక్కడ అగ్గి ముట్టిస్తాం. మనకు ముందే తెలుసు కదా, ఈ అరడుగు కాలడానికి అరగంట పడుతుందా గంట పడుతుందా అనేది మనకు తెలుసు కదా. అరగంట అనుకుందాం. ఈ బాంబును అరగంట తర్వాత పేలాలనుకుందాం. ఇక్కడ కట్టి దీన్ని అక్కడ ఇప్పుడు మీకు ఇందాక ఇప్పుడు చూపిస్తాను చూడండి. అలాగే ఒక చెట్టుకి ఒక జడ్డకి దీన్ని కట్టేసి ఇక్కడ వెలిగించేస్తాం.
కోతులు కానీ అడవి పందులు కానీ ఏ ప్రాంతం వైపు ఏ వైపు నుండి ఎక్కువగా వస్తాయి, ఏ చెట్ల వైపు ఎక్కువ ఉంటాయి అనే ప్రదేశాల్లో చూసి మనము ఈ విధంగా వాటిని అక్కడున్న చిన్న మొక్కలకి చెట్లకి వేలాడగట్టాలి.
ఏ తాడు ఎందుకు మనము పీచుతో ఎందుకు పేమాలి? మార్కెట్లో కొబ్బరి తాడు బోల్డంత దొరుకుతుంది కదా, అది వెలిగించవచ్చు కదా అనుకోవచ్చు మీరు. ఆ తాడు తయారు చేసే ప్రాసెస్లో భాగంగా ఏం చేస్తారంటే పీచుని నానబెడతారు. పీచు ఫ్యాక్టరీలో నానబెట్టి దీని మీద ఉన్న ఈ చిన్న మెత్తటి ఇదంతా పౌడర్ అంతా తీసేసి రాలిపోయి కేవలము ఈ నరమలాగా ఉండే ఇవి మాత్రమే ఉంటాయి వాటికి. అందుకే ఆ తాళ్ళు ప్లెయిన్గా ఉంటాయి. ఇంతకుముందు హ్యాండ్ మేడ్ తాళ్ళు ఇవి కొంచెం గరుగ్గా ఉంటాయి, ఇవి ప్లెయిన్గా ఉంటాయి. ఈ తాళ్ళు ముట్టిస్తే మీరు ఒకసారి ముట్టించి చూడండి, అది ఎలగదు, కాస్త ఎలుగుద్ది, కొంత దూరం కాలి ఆగిపోద్ది. కాబట్టి ఆ తాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో మనకు పనికిరావు. ఖచ్చితంగా మనం స్వయంగా కొబ్బరి పీచుతో తయారు చేసుకున్న తాళ్ళు మాత్రమే వాడాలి. మార్కెట్లో దొరికే కొబ్బరి తాడు ఉపయోగపడదు, అందుకని ఆ తాడు పనిచేయదు. మీరే స్వయంగా కొబ్బరికాయ కొనో లేకపోతే కొబ్బరి పీచుని తెచ్చుకుని బాగా ఎండబెట్టి ఈ విధంగా తాడును తయారు చేసుకొని ఈ తాడుని మాత్రమే ఉపయోగించాలి. మీరు గమనించారో లేదో, ఈ పీచు ఫ్యాక్టరీ నుంచి వచ్చే పీచు నుంచి తయారు చేసే తాడు రాకముందు మా శ్రీకాకుళం జిల్లా ఉద్దాన ప్రాంతంలో అంతా ఇది ప్రధానమైన వృత్తి, తాళ్ళు పేమి అమ్మడం అనేది, చేత్తో పేమి అమ్మేవారు. అలాగే ఆ తాళ్ళు ఏం చేశారంటే, ఇదివరకు ఎక్కువ సిగరెట్లు అవి తాగేవారు కదా మనకి పాన్ షాపుల దగ్గర. ప్రతి ఒక్కడు సిగరెట్ కొన్నోడల్లా అగ్గిపెట్టి అడిగేవాడు. ఈ అగ్గిపెట్టి ఇవ్వలేక ఆయన ఏం చేసాడంటే ఈ తాడుని కొనేసి ఒక కట్టను, అప్పుడు 2 రూపాయలు ఎంతో ఉండేది, రూపాయి ఉండేది కట్ట. ఆ తాడుని కట్టేసి ఆ డోర్కి సైడ్కి ఏలగట్టి ఉండేవాడు. అక్కడ అదిగో అక్కడ తాడు ఉంది వెలిగించుకున్నారు. ఆ తాడు అలా కాలుతా ఉండేది రోజంతా. అయితే ఒక తాడు సరిపోయేది ఆయనకి. సిగరెట్ ఎవరు కొన్ని అగ్గిపెట్టి అంటే అదిగో తాడు ఉంది వెలిగించుకునేవారు. ఈ తాడుని పెట్టుకుని ఇలా వెలిగించుకునేవారు. ఇంత ముందు సిస్టమ్ అది. ఇప్పుడు ఏంటంటే మనకి దీనికి ఉపయోగపడితే చాలా సంతోషం. నమస్తే అండి, మరో వీడియోతో కలుస్తాను.